ఎంతో రుచికరమైన కొబ్బరి అన్నం తయారీ విధానం. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, జీడిపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. కొబ్బరి ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. మిరపకాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు వేసి దోరగా వేయించుకోవాలి. తగినంత ఉప్పు వేసి ఒక కప్పు అన్నం దగ్గరికి వచ్చేంత వరకు వేయించాలి. ఎంతో రుచికరమైన కొబ్బరి అన్నం తయారవుతుంది. కొబ్బరిలో పీచు పదార్థం ఉండడం వల్ల ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. పిల్లలు పెద్దలకు ఆరోగ్యకరమైన ఫుడ్ కొబ్బరి అన్నం. చూడండి ఎంత బాగుందో చూడ్డానికి. తింటే కూడా ఎంత ఆరోగ్యం ఉంటుంది. చాలా రుచికరమైన కొబ్బరి అన్నం. కొబ్బరి పాలు తాగడం వల్ల, కొబ్బరి నీళ్ళు తాగడం వల్ల, కొబ్బరి తినడం వల్ల ఆరోగ్యం.